హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Shannu Vlogs and Tips. అందరూ బాగున్నారండి? ఈరోజు వీడియోలో వచ్చేసి అసలు మనం రావి చెట్టు కింద దీపం ఎందుకు పెడుతున్నాము, అయితే అసలు ఈ దీపం పెట్టేటప్పుడు మనం ఎలాంటి నియమాలు పాటించాలి, ఈ దీపం పెట్టేటప్పుడు మనం ఎలాంటి తప్పులు చేస్తున్నామో ఈ వీడియోలో మనందరం తెలుసుకుందామండి. వీడియోని ఎవరూ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే షన్ను వ్లాగ్స్ అండ్ టిప్స్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. సనాతన ధర్మంలో దేవతల ఆరాధనతో పాటు ప్రకృతి ఆరాధన కూడా చాలా ముఖ్యమైనది. ప్రకృతిలో అనేక మొక్కలు, చెట్లు ఉన్నాయి. వాటిని భగవంతుని రూపాలుగా అయితే పూజిస్తారు. అలాంటి పవిత్ర వృక్షాలలో రావి చెట్టు కూడా ఒకటిగా చెప్పవచ్చు. రావి చెట్టులో సకల దేవతలు అయితే కొలువై ఉంటారని సకల శాస్త్రాలు, పురాణాలు మనకి చెబుతున్నాయి. అంతేకాదు, రావి ఆకుల్లో కాస్మిక్ శక్తి ఉంటుందని కూడా సైన్స్ కూడా మనకి చెబుతోంది. రావి చెట్టు అత్యధిక ఆక్సిజన్ అందించే వృక్షమని, కాలుష్యాన్ని సైతం తీసుకుని ఈ చెట్టు ప్రకృతిని అవసరమైన ఆక్సిజన్ అందిస్తుందని ఇటీవల శాస్త్రవేత్తలు అయితే తేల్చారు. ఇక మత విశ్వాసాల ప్రకారం నిజమైన భక్తితో రావి చెట్టును పూజించి దీపం వెలిగించిన భక్తులు తమ జీవితంలోని అన్ని కష్టాల నుంచి అయితే బయటపడుతున్నారు. అయితే రావి చెట్టు కింద దీపం వెలిగించడానికి కొన్ని నియమాలు అయితే ఉన్నాయి. మత విశ్వాసాల ప్రకారం ఆ నియమాలను పాటించాలి. లేకుంటే కొన్ని విపత్కర పరిణామాలను ఎదుర్కోవాల్సి అయితే వస్తుంది. ఆ నియమాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. రావి చెట్టు కింద దీపాలు వెలిగించాలంటే అసలు నియమాలు ఏమిటి, దీపం వెలిగించే సమయం ఏంటో ఇప్పుడు చూద్దాం. వైదిక శాస్త్రం ప్రకారం ఉదయం సాయంత్రం రావి చెట్టు కింద దీపం వెలిగించడం శ్రేయస్కరం. శాస్త్రం ప్రకారం అయితే ఎవరైతే ఈ ప్రత్యేక సందర్భంలో రావి చెట్టుకు 7 సార్లు ప్రదక్షిణలు చేసి దీపం వెలిగిస్తారో వారి ఇల్లు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో అయితే ఉంటుంది. శనిదేవుని అనుగ్రహం కూడా లభిస్తుంది. శాస్త్రాల ప్రకారం ఉదయం సాయంత్రం రావి చెట్టు ముందు దీపం వెలిగించడం మాత్రమే శ్రేయస్కరం. అయితే దీపం వెలిగించడానికి రాత్రి సమయం అశుభంగా అయితే పరిగణిస్తారు. అందుచేత రాత్రిపూట రావి చెట్టు ముందు దీపం వెలిగించడం, ఈ కాలంలో దీపం వెలిగించడం వల్ల దుష్ఫలితాలు అయితే చాలా ఉంటాయి. కాబట్టి రాత్రిపూట దీపం వెలిగించడం మానుకోవాలని అయితే మన పురాణాలు, పండితులు అయితే చెబుతున్నారు. అసలు రావి చెట్టు కింద ఆవు నూనె దీపం ఎలా పెట్టాలి?
అది ఎంత శ్రేయస్కరం అనేది ఇప్పుడు చూద్దాం. రావి చెట్టు ముందు దీపం వెలిగించేటప్పుడు ఈ ప్రదేశంలో ఆవు నూనె దీపం మాత్రమే వెలిగించాలని అయితే గుర్తుంచుకోవాలి. పూజపరమైన కార్యక్రమాలలో ఆవు నూనె అత్యంత సముచితంగా అయితే పరిగణించబడుతుంది. దీపాలు వెలిగించడానికి అనుకూలమైన రోజులు ఏంటో చూద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం అలానే మన పురాణాలు ఏం చెబుతున్నాయంటే గురువారం, శనివారం రావి చెట్టు ముందు దీపం వెలిగించటానికి అనుకూలమైన రోజులు కాబట్టి ఆదివారం రావి చెట్టు కిందకు వెళ్ళటం మానుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Shannu Vlogs and Tips అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మన ఛానల్కి ఒక లైక్ చేయండి. ఎంతో సపోర్ట్ చేసిన వారైతే అవుతారు. Thank you for watching. నమస్తే.